హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం మన చిట్టి శిశింద్రిలకి చాలా ఇష్టమైన నూడిల్స్ కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చూద్దాం. 2 మినిట్స్ నూడిల్స్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేద్దాం. పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకు కూడా ఈ నూడిల్స్ చాలా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బౌల్లోకి వాటర్ తీసుకుని స్టవ్ మీద ఉంచి హై ఫ్లేమ్లో వాటర్ని బాగా మరగనివ్వాలి. మరుగుతున్న వాటర్లో నూడిల్స్ని ఇలా హాఫ్ కట్ చేసి వేయాలి. ఇలా ఒకే ఒకసారి తుంపడం వల్ల నూడిల్స్ బాగా పొడవుగా ఉంటాయి. మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి. యూజువల్గా ఒక బంచ్ ఒకరికి సరిపోతుంది. నూడిల్స్ ఉడుకుతున్నప్పుడు గరిటెతో ఒకసారి ఇలా కలుపుకోవాలి. నూడిల్స్ అన్నీ విడివిడిగా అయిపోతాయి. నూడిల్స్ని ఒక 3 లేదా 4 పొంగులు వచ్చే వరకు ఉంచాలి, లేదా ఇలా ఉడికేంత వరకు చెక్ చేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన నూడిల్స్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. నూడిల్స్ని ఇలాగే వదిలేస్తే మెత్తగా అయిపోతాయి. 2-3 గ్లాసెస్ రెగ్యులర్ వాటర్ని నూడిల్స్ మీద బాగా పోయాలి. నూడిల్స్ అతుక్కోకుండా విడివిడిగా చక్కగా ఉంటాయి. నూడిల్స్ ప్రిపరేషన్కి ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 4 దాకా పచ్చిమిర్చి, chilli sauce, soya sauce, tomato sauce and Maggi masala. నూడిల్స్కి సరిపడా వెడల్పుగా ఉన్న పెద్ద ప్యాన్ని తీసుకోవాలి. ప్యాన్ని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ కాగిపోయింది. కొద్దిగా ఆవాలు యాడ్ చేసి ఆవాలు చిటపట అంటున్నప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని కదుపుతూ వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగాక టమాటాస్ కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేగుతున్నప్పుడు గరిటతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. పల్ప్ బయటికి వస్తుంది. తర్వాత త్వరగా టమాటాలు వేగిపోతాయి. ఒక స్పూన్ చిల్లీ సాస్ యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు చిల్లీ సాస్ యాడ్ చేసుకోండి, లేకపోతే చాలా కారం అనిపిస్తుంది. ఒక స్పూన్ సోయా సాస్ని యాడ్ చేయాలి. 2 స్పూన్స్ టొమాటో సాస్ని కూడా యాడ్ చేయాలి. టొమాటో సాస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొక 2 స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక బంచ్ నూడిల్స్కి ఒక స్పూన్ టమాటా సాస్ సరిపోతుంది. సాసులన్నింటినీ బాగా కలిపి కొంచెం సేపు ఆయిల్లో వేగనివ్వాలి. మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. ఒక బంచ్ నూడిల్స్కి ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్ సరిపోతుంది. మసాలాని సాసులతో బాగా మిక్స్ చేయాలి. మసాలాలో ఇప్పుడు నూడిల్స్ని యాడ్ చేసుకోవాలి.
నూడిల్స్కి సాస్, మసాలా బాగా పట్టేలాగా కలపాలి. నూడిల్స్ అప్పటికప్పుడు చేసుకుని వేడిగా తింటేనే చాలా బాగుంటాయి. ఇలా చేసుకున్న నూడిల్స్ పొడి పొడిగా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మరెందుకు ఆలస్యం, ఇంత టేస్టీ నూడిల్స్ మీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. Let's serve and enjoy the tasty noodles.